ఈ క్యారెక్టర్ కష్టం అనిపించిందా, ఆ క్యారెక్టర్ కష్టం అనిపించిందా అన్న? నవ్వుతూనే ఉన్నారు త్రూ అవుట్ the film, మీరు నవ్వుతూ అందరినీ నవ్విస్తున్నారు.
సార్ నాది సో రియల్గా మీరు నాతో ట్రావెల్ చేస్తే, నేను నవ్వుతూ పక్కన వాళ్ళు నవ్విస్తూ ఉంటాను. సో నాకు నవ్వడం ఇష్టం, నవ్వుపించడం ఇష్టం. సో అది మూవీ కాబట్టి డైరెక్టర్ గారు ఏ క్యారెక్టర్ ఇచ్చినా కానీ చేయడానికి నేను రెడీగా ఉంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంత ఫ్రీగా కంఫర్ట్గా ఉన్నాను అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత ఎటువంటి క్యారెక్టర్ ఇచ్చినా కానీ నేను చేయగలుగుతాను అనే ఒక ధైర్యం వచ్చింది because of మీలాంటి మీడియా మిత్రుల ద్వారా కానీ, మా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, కో యాక్టర్స్ వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. జీవన్ నువ్వు చేయగలుగుతావు చేయగలుగుతావు అని. నాకు తెలియదు నేను చేస్తానా చేయనా అనేది కాదు, ఏదైతే ఇచ్చారో అది చేయడం అనేది నా బాధ్యత. ఇష్టంతో కష్టపడి చేస్తాను అంతే.
అంటే మా అందరికీ తెలిసిన జీవన్ గారు చాలా ఇంటెలిజెంట్, ఇందులో చాలా ఇన్నోసెంట్.
ఇన్నోసెంట్ అంటే మంచివాడు అండి, డంబ్.
ఇందులో ఒక డమ్మ సో డమ్ చాలా పద్ధతి అయిన కుర్రోడిని.
డమ్నెస్ తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందండి. ఈయనది హై లెవెల్ డెసిబల్స్ అండి. అమ్మ రావడం ఇట్లా సెట్లు ఇట్లా వస్తుందండి, డౌన్ చేసి ఇట్లా చెప్పానండి.
తెలుసు నాకు ఫోన్ చేస్తాడు ఇలా, అన్నా చెప్పన్నా అంటాడు.
ఎవ్రీ షార్ట్ అర్థం చేసుకోండి, నాకు 40 days shoot చేశాను.
ఆ 40 డేస్ మీరు జిమ్కి వెళ్ళకుండా ఆయన కట్టేయాలి.
మేబీ 40 days shoot తర్వాత మీకు ఆ సెటిల్నెస్ వచ్చేసిందేమో, చాలా వాయిస్ కూడా చాలా తక్కువ ఇప్పుడు, ఇదిగా మాట్లాడుతున్నారు.
లేదు, యాక్చువల్గా ఫస్ట్ ఒక 1 వీక్ ఇబ్బంది పడ్డాము, నేనే కదా అందరూ పడ్డారు. డైరెక్టర్ గారు చాలా చాకచక్యంగా జీవన్ అది కాదురా, ఒక ఎర్రి పుష్పం క్యారెక్టర్ ఎలా ఉండాలి అలా కావాలరా నాకు అన్నాడు. నేను అది తోపు, నేను యూట్యూబ్లో అప్పట్లో ఉన్న బాబు మోహన్, కోట శ్రీనివాసరావు గారు ఈ మూవీలు చూసి రాత్రిపూట బాబు మోహన్ గారు ఎలా యాక్ట్ చేసేటోళ్ళు, కోట శ్రీనివాసరావు గారు ఎలా యాక్ట్ చేసేటోళ్ళు, ఇవన్నీ చూసి నేను పొద్దునే సెట్కి వచ్చి అట్లానే బిహేవ్ చేసేటోళ్ళు. ఆ బటన్స్ పెట్టడం కానీ, పొట్ట రావడానికి రాత్రిపూట ఎక్కువ నీళ్ళు తాగడం కానీ, అదే సో నీళ్ళు, మళ్ళీ డైలీ ఒక 2 బిర్యానీలు తినడము. అంటే నా ఆకారాన్ని నేను ఒక అన్ఫిట్ పర్సన్ లాగా చూపించుకోవడానికి చాలా కష్టపడి ఆ క్యారెక్టర్లు ఇమ్మడానికి ట్రై చేశాను.
మీరు రెగ్యులర్గా చాలా ఫిట్గా ఉంటారా?
అంటే నేను అంటే ఎట్లా చూపించాలి,
వద్దు వద్దు వద్దు, పర్లేదు.
సో ఆ దానికి
మురళి గారు.
ఓకే.
సార్, అంటే నేను ఇది కట్ చేసిన వర్షన్ కాకుండా డైరెక్ట్
గారు అని చెప్పేసి కన్ఫర్మ్గా డబ్బులు వస్తాయి అంటుండేవాళ్ళు. ఇక్కడ నుంచి థియేటర్ అనగానే కూడా ఈ సినిమా నుంచి ఇంకా లుకింగ్ ఫార్వర్డ్ అనుకుంటున్నాం మేమైతే.
I hope అండి.
so నెక్స్ట్ స్టోరీస్ కూడా అంటే ప్రతి స్టోరీకి ఒక స్టోరీకి కంపారిజన్ అనేది ఉండదు. మీది ఒక అందరూ ఒక కమర్షియల్ అనో లేదో లవ్ స్టోరీ అనో వెళ్తుంటారు. బట్ మీ స్టోరీ సెలెక్షన్ అంటే ఎట్లా ఉంటుంది?
నాదా? అదే ఏం లేదండి, జెన్యూన్ ఫిల్మ్ మేకింగ్ అండి. Like realistic film making I love. బేసిక్గా నేను ఫ్రాంక్గా చెప్పాలి అంటే what kind of film, ఒక విజయ్ సేతుపతిది ఒక ఫిలిం వచ్చింది, Maharaja, those kind of films I love it అండి. బేసిక్ my core అది, ఆ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ కానీ. యా,
దీని తర్వాత మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
అంటే ఇంతకుముందు నరేష్ ఎప్పుడు ఇలా కనపడలేదు అని అయితే అన్నారు మరి, <laughs> because that mustache అవన్నీ కొంచెం మాస్ హీరోలా కనపడవు. సో అట్లా ఒక మాస్ గెటప్ అంతా మాస్ హీరో ముస్టాజ్ అదంతా బాగుందని అన్నారు. ఓకే, thank you అని అన్నారు.
కసిరెడ్డి అన్న మైక్.
చెప్పన్నా.
సో కసంతా బయటికి తీశారని అనిపిస్తుంది. అంటే మేము చూసినంత వరకు చాలా సెటిల్డ్గా మీరు చేసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం లౌడ్ ఫుల్గా అరిచేసి.
అంటే ఆర్టిస్టులకి ఇలాంటి క్యారెక్టర్స్ చాలా రేర్గా వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఏంటనే చూపించుకుంటేనే మనకి రన్ టైము ఫ్యూచర్లో ఎక్కువ ఉంటుంది. నేను దానికోసమే కష్టపడ్డా డే అండ్ నైటు. తర్వాత ఆయన నేను దానికోసం చాలా ప్రాక్టీస్ చేసాం. ఈ క్యారెక్టరు అంటే నా ఏజ్కి మించిన క్యారెక్టరు, ఆ మెచ్యూరిటీ చూపించాలి. అది డైరెక్టర్ గారు కూర్చొని నాకు ఇలా కావాలండి, ఇలా కావాలండి అంటే నేను ఆఫీస్కి వెళ్ళి కూర్చొని మేము ఆ వాక్ కూడా ఆయన కొన్ని వీడియోస్ చూపించి నాకు ఇలా కావాలి, ఇలా కావాలి అని చాలా కష్టపడి చేసాము. ఆ రిజల్ట్ ఈరోజు ఇక్కడ మమ్మల్ని నిలబెట్టింది.
ఓకే అన్న, అంటే ఒరిజినాలిటీ బయటికి తెచ్చి.
కాదు కాదు, ఆ ఒరిజినల్ ఎందుకు వైట్ హెయిర్ పెట్టారు అనేది నాకు అర్థం కాలేదు యాక్చువల్లీ. ఇది నేను చాలాసార్లు అనుకున్నాను, ఏజ్ గ్రూప్ కానీ ఆయన అనుకున్న దానికి కానీ కాదు, ఎందుకు ఆ వైట్ హెయిర్ పెట్టుకొని అంత పెద్దోడు కాదే నాకు తెలిసి అనుకున్నాను. అది ఒరిజినల్ హెయిరా కాదా అని ఒకసారి అనుకున్నాను నేను. ఎందుకు అలాగా?
అంటే బేసిక్గా మనకి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, స్ట్రెస్ వల్ల కొన్ని కొన్ని వైట్ హెయిర్స్ వస్తాయండి, మన ఏజ్కి మించి వస్తాయి ఒక్కొక్కసారి.
అవును,
అది బాల మెరుపు అంటారంటండి. ఆయనకి మొత్తం మెరుపు,
ఆయనకి లేదు, ఆయనకి అవసరం లేదు.
ఆయన ఫుల్ మెరుపు.
ఓకే. నీ దగ్గర నేర్చుకోవాలి బాలపొట్ట గురించి, బాల నెరుపు గురించి.
ఈ బాలు దగ్గర నేర్చుకోవాలి.
వంశీ, మీరు యాక్చువల్లీ కెమెరామెన్ కదా?
అయ్యో! కాదండి.
కాదా? కాదా? అదే డైరెక్షన్లో
యాక్టర్.
Is plumber,
ఉండేవారు.
direct ఒక మూవీ డైరెక్ట్ చేశానండి.
is plumber, is doctor, is everything.
ప్రొఫెషనల్‌గా ఇవేం చేయను నేను.
ప్రొఫెషనల్గా ఓకే, హాబీగా చేస్తుంటారు.
హాబీకి చేస్తుంటా కానీ. Professional actor.
Professional actor. కానీ ఆ డైరెక్షన్ ఎందుకు మళ్ళీ మీరు కంటిన్యూ చేయట్లేదు సార్?
ఆ!
చేస్తున్నాడండి ఇప్పుడు ఒకటి చేస్తున్నాం కదా, చెప్పు.
ఇంకా ఉంటదండి. బట్ మెయిన్‌లీ ఫస్ట్ నుంచి నేను I am an aspiring actor and acting.
అంటే చిలిపి అనే క్యారెక్టర్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? దీనికి సంబంధించి ఎలా హోంవర్క్ చేశారు?
హోంవర్కా? హోంవర్క్ ఏం చేయాలని మెథడ్ యాక్టింగ్ యూజ్ చేశా. <chuckles> నా హిస్టరీలోంచి గుర్తొచ్చినవన్నీ మెథడ్‌గా వాడి యాక్ట్ చేశా.
బయటికి తీశారు. All the best.
<chuckles> Thank you sir.
Director గారు.
Hearty congratulations అండి Gurram Paapi Reddy team.
Thank you అండి. Thank you.
First of all Brahmanandam.